BIBLE RADIO TELUGU అనే మన ఛానల్కి మీకు స్వాగతం. నిబంధన మందసము అనేది బైబిల్లో ప్రస్తావించబడిన ఒక అత్యంత పవిత్రమైన పేటిక. ఇశ్రాయేలీయుల ఆధ్యాత్మిక మరియు జాతీయ జీవితంలో దీనికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఐగుప్తు బానిసత్వం నుండి విముక్తి పొందిన తర్వాత సీనాయి పర్వతంపై దేవుడు మోషేకు ఇచ్చిన 10 ఆజ్ఞల పలకలను ఈ మందసంలో ఉంచారు. ఇది దేవుని వాగ్దానాలకు మరియు ఆయన ప్రజల మధ్య ఉన్న నిబంధనకు శక్తివంతమైన చిహ్నంగా భావించబడింది. నిర్గమకాండం 25వ అధ్యాయంలో దేవుడు ఇచ్చిన ఖచ్చితమైన సూచనల ప్రకారం ఈ మందసాన్ని నిర్మించారు. దీన్ని తుమ్మచెక్కతో చేసి లోపల మరియు బయట స్వచ్ఛమైన బంగారంతో పూతపూశారు. మందసంపై ఉన్న మూతను కరుణాపీకమని పిలుస్తారు. దానిపై 2 బంగారు కెరూబులు రెక్కలు చాచి ఉంటాయి. మందసంలో 10 ఆజ్ఞల పలకలతో పాటు అరణ్యంలో దేవుడు అనుగ్రహించిన మన్నా గల బంగారు పాత్ర మరియు అహరోను చిగురించిన కర్ర కూడా ఉండేవి. ఈ వస్తువులు ఇశ్రాయేలీయుల చరిత్రలోని ముఖ్యమైన సంఘటనలను గుర్తుచేస్తాయి. నిబంధన మందసము ఇశ్రాయేలీయులకు కేవలం ఒక వస్తువు మాత్రమే కాదు, అది దేవుని ఉనికికి మరియు రక్షణకు చిహ్నం. వారు యుద్ధాలకు వెళ్లినప్పుడు దీనిని తమతో తీసుకువెళ్లేవారు. ఉదాహరణకు, యెరికో గోడలు కూలిపోవడానికి ముందు మందసాన్ని నగరాల చుట్టూ మోసుకెళ్లారు. దావీదు రాజు కాలంలో దీనిని యెరూషలేముకు తీసుకువచ్చి సొలొమోను రాజు నిర్మించిన దేవాలయంలో అత్యంత పవిత్ర స్థలంలో భద్రపరిచారు. క్రీస్తుపూర్వం 586లో బబులోను సైన్యం యెరూషలేము దేవాలయాన్ని నాశనం చేసినప్పుడు నిబంధన మందసము అదృశ్యమైపోయింది. దాని జాడ ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలి ఉంది. దీనిపై అనేక సిద్ధాంతాలు, కథనాలు ఉన్నప్పటికీ దాని ప్రస్తుత స్థానం ఎవరికీ తెలియదు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు BIBLE RADIO TELUGU అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.